ప్రైజ్ లార్డ్ అందరికీ. ఉత్తర భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో క్రైస్తవ వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చారు. అయితే ఈ చట్టాలని ఆధారం చేసుకొని ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో కొంతమంది మతోన్మాదులు ఏం చేస్తున్నారంటే చర్చిలను కూలగొడుతూ, చర్చిలను కాల్చివేస్తూ, పాస్టర్ను కొడుతూ, చంపుతూ క్రైస్తవులను హింసిస్తూ ఉంటున్నారు. అట్టి వారికి నేనేం చెప్పదలుచుకున్నానంటే, మీరు సామ దాన భేద దండోపాయాలు ఉపయోగించిన క్రైస్తవ్యాన్ని ఇంచు కూడా కదల్చలేరు. ఇంకో విషయం ఏంటంటే, మీరు ఒక్క పాస్టర్ని చంపితే ఆ ప్రాంతంలో వెయ్యి మంది పాస్టర్లు పుట్టుకొస్తారు. జాగ్రత్త. మీరు ఒక్క చర్చిని కూలగొడితే, కాల్చివేస్తే అక్కడ లక్షల చర్చిలు పుట్టుకొస్తాయి. క్రైస్తవ్యాన్ని ఆపాలనుకున్న వారి ఊపిరి ఆగిపోయింది, కానీ క్రైస్తవ్యము ఆగిపోలేదు. ఇది నేను చెబుతున్న విషయము మాట కాదు, ఇది చరిత్ర చెబుతున్న విషయము. చరిత్రే దీనికి సాక్ష్యం. మీరు ఎన్ని కుటిల ప్రయత్నాలు చేసినా క్రైస్తవ్యాన్ని ఆపలేరు.